స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ రోజైతే మీ ఎదురుకు వచ్చేసా. మీకు చూపించిపోయేది ఈ రోజైతే ఎన్నప్పాలండి. ఎన్నప్పాలకు మనం రెడీ చేసుకుంటున్నాం. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి. మనం ఒక గ్లాసు వరిపిండి, అలాగే ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్లు. మనకి ఎన్నప్పల్లోకి మనం ఎన్నపూస వేసుకుంటే చాలా బాగుంటుందండి ఎన్నపూస. అలాగే ఒక 2 స్పూన్లు పంచదార. మనం తయారు చేసే విధానం కూడా చూడండి, చూపిస్తాం. మనం పాలు పోసేస్తున్నాం, అలాగే నీళ్లు, ఇందులోనే మనం ఒక 2 స్పూన్లు పంచదార. మనం పంచదార కరిగేదాకా కొంచెం ఇలాగా తిప్పుకుందాం. పాలు మరుగట్టాలి. మరుగట్టినప్పుడు పిండి వేస్తాం. మీకు పాలు అయితే మరుగడుతున్నాయండి, చూసారా మరుగుతున్నాయి. మనం కొంచెం ఇలాగా పంచదార కరిగేదాకా ఇలాగ అనుకున్నాం కదా, కొంచెం మరుగుతుంది. ఇప్పుడు మనం ఈ పిండి కూడా మనం ఇందులో స్లోగా కలుపుకుంటా పోసుకోవాలన్నమాట. మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం, కొద్దిగా మగ్గిద్ది అన్నమాట. మనకి ఇదైతే మగ్గిపోయింది. ఈసారి కట్టేసుకుని చల్లార పెట్టేసుకుందాం. లోపల ఇది చల్లారాక అప్పుడు మనం అప్పాలు చేసుకుందాం. మనకు ఇప్పుడు ఈ అన్నపూస ఉంది కదా, ఈ అన్నపూసని మనం ఇందులో ఇప్పుడు వేసేసుకుని చక్కగా కలుపుకుంటే బాగుంటుంది. లోపల చల్లారనిద్దాం. మనం పిండిని బాగా కొంచెం ఇలాగ మెత్తగా పిసికి ఇలా చేసుకుంటే చక్కగా స్మూత్గా వస్తుంది అన్నమాట.
ఇలాంటిది ఒక పేపర్ లాంటిది ఇలాంటిది వేసుకుని, మైకా కవర్ లాంటిది ఇలా దీని మీద మనం కొంచెం నూనె చుక్క రాసేసుకుని ఈ ఉండల్ని మనం కొంచెం పెద్దగా చేసేసుకుని ఇలాగే ఇలాంటి మూతతో ఇచ్చుకుని ఇలా నొక్కుకుంటే చక్కగా మనకి రౌండ్గా ఇలాగ వచ్చేస్తాయి అన్నమాట. అన్నీ ఇలా నొక్కేసుకుందాం. మనం అన్నీ ఇలా చేసేసుకున్నాము. ఈసారి ఇవన్నీ చేసేసుకున్నాం. దీని తర్వాత మళ్ళీ తిరగేద్దాం. మనకైతే చక్కగా వేసేసారా వేగిపోయినాయి. ఈసారి మనం తీసేసుకుందాం. చక్కగా మంచి కలర్ఫుల్గా వచ్చాయన్నమాట ఎన్నప్పాలు. ఇదిగోండి ఎన్నప్పాలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. చక్కగానే వచ్చేసినాయి చూసారా, మంచి కలర్ఫుల్గా వచ్చినాయి. మంచిగా మనకి ఆ ఎన్నప్పాలు అనేసరికి ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అన్నమాట ఇవి. ఓకే అండి. ఇదిగోండి ఎన్నప్పాలు రెడీ చేసేసాను నేను. ఎన్నప్పాలకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపించాను కదా మీకు. మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఈ అన్నప్పాలు అనేసరికి ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అనమాట అండి. ఇది నేను రెడీ చేసేసాను. మీకు కూడా నచ్చిందని అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ ఎదురుకు వస్తా. బాయ్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు చాలా చాలా thanks అండి. చాలా చాలా ధన్యవాదాలు. ఓకే అండి, ఉంటా, బాయ్. మళ్ళీ ఇంకొక ఐటమ్తో మీ ఎదురుకు వస్తా. బాయ్.